Hello my dear students, welcome back all of you. Welcome back to our YouTube platform Rohiths Analysis. As మీ అందరికి తెలుసు, వీడియో చేస్తున్న one of the important thing A P P S C group two examination post పోన్మెంట్కి సంబంధించి ఇది ముందే ఊహించింది. యాజ్ I told you, ఎన్నో రోజుల క్రితం నేను చేస్తున్న వీడియో, ఆ వీడియో తమ్నేల్ ఇది. గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థుల్లో చదివే ఉత్సాహం తగ్గుతుంది, పోస్ట్ పోన్ అవ్వాల్సిందే, అవుతుంది, ముందడుగు. అంతకంటే ముందు A P P S C group two exam postpone అవుతుందా అంటే ఏదో నేను హండ్రెడ్ పర్సెంట్ గెస్ చేశాను అన్నట్టు కాకుండా కొన్నిసార్లు వీటి గురించి చెప్పినప్పుడు కొంతమంది నెగిటివ్గా అనుకోవడం, చాలామంది పాజిటివ్గా అనుకోవడం చూస్తూ ఉంటాం. సో ఈ నెగిటివ్స్ పాజిటివ్స్ని దృష్టిలో పెట్టుకొని అట్లీస్ట్ కొంతమందికైనా నేను తగ్గి ఇలా వీడియోస్ చేస్తే హెల్ప్ అవుతుందని చెప్పి ఇవేం పట్టించుకోకుండా వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ చూడండి ఇక్కడ, it is hereby informed that the commission has postponed the mains examination for group two services scheduled to be held on twenty eighth. Just ఒక you know one hour back కూడా, అంటే ఈ నోటిఫికేషన్ ఏదైతే వెబ్ నోట్ వచ్చిందో దానికంటే వన్ అవర్ బ్యాక్ కూడా I think ఆ స్టూడెంట్కి గుర్తుంటుంది, ఇది గుర్తొస్తుంది వీడియో చేస్తుంటే, పోస్ట్ పోన్ అవుతుందా సార్, జూలై థర్డ్ వచ్చేసింది, ఇంకా ఏం వెబ్ నోట్ రాలేదు అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అని చెప్పి చెప్పాను. సో దీనికి ఇంకొక చిన్న ఉదాహరణ కూడా, మన దాంట్లో పాలిటీ క్లాసెస్ గత రెండు వారాలు మూడు వారాలుగా తగ్గిపోయాయి వీడియో క్లాసెస్. ఎందుకంటే ఆల్రెడీ పాలిటీ రెండు క్లాస్ రెండు బ్యాచెస్ ఫుల్గా సబ్జెక్ట్ చెప్పేసి ఉన్నాను. మళ్ళీ హడావిడితో మొత్తం సిలబస్ కంప్లీట్ చేస్తే ఇప్పుడు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిపోయేసరికి మళ్ళీ కొత్త వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంటే మళ్ళీ థింగ్స్ అప్డేషన్స్, ఇలా ఇన్ని బ్యాచ్లు చెప్పుకుంటూ వెళ్తుంటే నాలో కూడా ఉత్సాహం తగ్గుతుంది. ఆల్రెడీ రికార్డెడ్ కంటెంట్ ఉంది కాబట్టి పోస్ట్ పోన్ అవుతే ఇంకాస్త రెట్టింపు అప్డేటెడ్ కంటెంట్ ఇస్తాను అన్న ఉద్దేశంతో ఆపేశాను. ఎకానమీ గురించి కూడా చాలా మంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఇండియన్ ఎకానమీ అయిపోయింది, చౌటి ప్రభాకర్ సార్ది ఏపీ ఎకానమీ అవ్వలేదని. చాలా క్లియర్గా చెప్పాను, old government content policies schemes ఇవ్వమంటారా అని. లేదు, కొత్త గవర్నమెంట్ వచ్చిందే రీసెంట్గా కాబట్టి ఓన్లీ ఇప్పుడు ఇప్పుడు వైట్ పేపర్స్ వస్తున్నాయి. సో మెల్లిమెల్లిగా బడ్జెట్, దాని స్కీమ్స్, పాలసీస్ వచ్చిన తర్వాత దాని గురించి చెప్తే బాగుంటుంది. ఇప్పుడు జూలై ట్వంటీ ఎయిత్కి ఎగ్జామ్ పెడితే ఏపీ ఎకానమీ నుంచి ఏం చదవాలి అనే సందిగ్ధంలో స్టూడెంట్స్ ఉంటారు. So polity almost video classes ఆగిపోయాయి, ఎకానమీ ఏపీ ఎకానమీ అప్డేట్ కాలేదు, ఎందుకంటే మాకు కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందని. ఎగ్జామ్ మళ్ళీ ఎప్పుడు, ఇటువంటి క్వశ్చన్స్ మీలో మెదులుతూ ఉంటాయి, వాళ్ళ కోసమే ఈ వీడియో. అండ్ దానికంటే ముందు యాజ్ I told you, ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ అయిపోయిన సందర్భంగా సో ఫస్ట్ స్టూడెంట్స్కి వచ్చే ఫస్ట్ థాట్ ఏంటంటే సంతోషం, ఆనందం. ఎందుకంటే ఎవరెవరో ఏవేవో కారణాలతోటి సరిగ్గా ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి ఉండకపోవచ్చు. సో రీజన్స్ ఏదైనా కానీ ఈ కైండ్ ఆఫ్ పోస్ట్ పోన్మెంట్ వచ్చేసరికి ఫస్ట్ థింగ్ ఏంటంటే కైండ్ ఆఫ్ లేజినెస్, ఒక కైండ్ ఆఫ్ లేజినెస్ స్టార్ట్ అవుతుంది. లేజినెస్ అంటే ఎగ్జామ్ టైం ఉంది కదా చాలా, సో ఇప్పుడు కొన్ని రోజులు రిలాక్స్ అవుదాం, ఇన్ని రోజులు టెన్షన్తో ఉన్నాం, చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, సో ఏవేవో ఒకేషన్స్ ఇవన్నీ ఒక వన్ లేదా టూ వీక్స్లో మొత్తం థింగ్స్ కంప్లీట్ చేసుకొని పూర్తి స్థాయిలో చదువుకుందాం అనే ఆలోచనతో ఉంటారు. ఈ టైంలో మీకు చాలా క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను, ర్యాబిట్ అండ్ టాటాయిస్ స్టోరీ గుర్తుండే ఉంటుంది. టాటాయిస్ సో ఏమి పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది కన్సిస్టెంట్గా. ర్యాబిట్ మాత్రం టైం ఉందిలే, మనం ఎలాగో ఫాస్ట్గా రన్ చేస్తాం కదా అని చెప్పి పడుకుంటుంది. లాస్ట్లో రియలైజ్ అవుతుంది, రియలైజ్ అయిపోయేసరికి టైం కూడా అయిపోతుంది, ఫెయిల్ అయిపోతుంది. సో స్టూడెంట్ సైక్ గురించి చెప్తున్నాను, మైండ్ సెట్ గురించి. ఇటువంటి టైంలో మీలో వచ్చే ఆలోచన ఈ లేజినెస్. సో అమ్మయ్య టైం ఉంది కదా, సో ఇంకా ఏం అవసరం లేదు అనుకుంటారు. బట్ ఇటువంటి టైంలోనే మీరు చదవాలి. సో ఎగ్జామ్ ఆల్మోస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు నవంబర్ సెకండ్ వీక్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు ఈ టైప్లో ఉండొచ్చు ఎగ్జామ్. నవంబర్లో కానీ డిసెంబర్లో కాదు, ఎంత కాదనుకున్న జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నాలుగు నెలలు time period on an average ఉంది. ఆల్మోస్ట్ వన్ ట్వంటీ డేస్ రెట్టింపు ఉత్సాహంతో పది పది సార్లు రివైజ్ చేసుకుంటూ కూడా చదవచ్చు. మళ్ళీ నవంబర్లో మీకెలా తెలుసు, డిసెంబర్లో మీకెలా తెలుసు, అక్టోబర్లో ఉంటుందేమో అని యూజ్లెస్ థింకింగ్స్ చేయకండి. ఎందుకంటే ఇంతకుముందు థింక్ చేసినట్టు పోస్ట్ పోన్ అయింది అంటే కొన్నిసార్లు స్పెక్యులేషన్స్ కరెక్ట్ అవుతాయి, తప్పు అవుతాయి. బట్ నాకున్న అవగాహనతో, నాకున్న నెట్వర్క్తో ఎగ్జామ్ ఈ డేట్. అండ్ ఇంకొకటి, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిన సందర్భంగా సో అందరికీ చాలా గర్వంగా అనౌన్స్ చేస్తున్నాను, ఇవాల్టి నుంచి నెక్స్ట్ టూ డేస్ వరకు ఫుల్ కోర్స్ పైన flat five hundred rupees discount, flat five hundred rupees, everything will be included. And individual courses పైన త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నాను. ముఖ్యంగా science and technology. So Jagadish sir కోర్స్ని వేలాది మంది స్టూడెంట్స్ తీసుకున్నారు. కొంతమంది ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో కోర్స్ పర్చేస్ చేసుకొని ఇబ్బంది పడుంటారు. ఇదే కాదు, అన్ని ఎకానమీ అయినా కానీ, ఎస్ఎన్టీ అయినా కానీ, పాలిటీ అయినా కానీ, ఏపీ హిస్టరీ అయినా కానీ, వీటన్నిటికి సంబంధించి ఇండివిజువల్ కోర్సెస్ పైన flat three hundred rupees offer, full course పైన flat five hundred rupees offer. మీకు చూస్తే చూడండి faculty team, so Dattu sir and Ramana sir. So A P history Ramana సార్ది almost ninety five percent అయిపోయింది తెలుగు మీడియం, దత్తు సార్ది సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. సో అవి కంటెంట్ కూడా మీకు అప్డేషన్ అయ్యింది, మీకు యాప్లో కనబడుతుంది. నాది ఆల్రెడీ తెలుగు మీడియం సపరేట్గా, ఇంగ్లీష్ మీడియం సపరేట్గా ఒక బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది, మీకు అది యాప్లో యాక్సెస్ అయ్యింది. అండ్ ఇప్పుడు కొత్తగా బైలింగ్వల్ లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేశాను, అందులో సిక్స్టీ పర్సెంట్ సిలబస్ అయిపోయింది.
బట్ ఇంకా మిగిలిన సిలబస్, ఇంకా మిగిలిన కంటెంట్ అప్డేషన్, కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా జోడించి మీకు ఆ కంటెంట్ యాప్లో అందుబాటులో ఉంటుంది. సో దానికి రిలేటెడ్ కూడా మీకు ఇక్కడ చూడొచ్చు, సెవెంటీ ప్లస్ మార్క్స్ టార్గెట్ చేసే విధంగా bilingual live and recorded classes ఉన్నాయి. And economy, Chowti Prabhakar sir Indian economy complete చేస్తున్నారు, ఎకానమీకి చాలా పేరున్న వ్యక్తి. అండ్ అలాగే Pradeep sir, sir only English medium teach చేస్తున్నారు. ప్రదీప్ సార్ ఏమో బైలింగ్వల్, చౌటి సార్ ఏమో బైలింగ్వల్. ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇద్దరు ఉద్దండులు, Jagadish sir and Hidayatullah sir. Jagadish సార్ది almost thousands పైగా, వేలాది మంది కంటే ఎక్కువగా సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకున్నారు. ఇందులో యునిక్నెస్ ఏంటంటే మిగతా ప్లేసెస్ లో సైన్స్ అండ్ టెక్నాలజీ కొన్న తర్వాత వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ. అంటే అక్కడ ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేసుకుని ఇక్కడ సొల్యూషన్ వస్తుంది అన్న వచ్చే వాళ్ళు ఎంతో మంది. సో మీకంటే ఎక్కువ జగదీష్ సార్ అప్డేట్ అవుతున్నారు. సో అట్లాంటి అప్డేటెడ్ తో సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ అన్ని సబ్జెక్ట్ ఇండివిజువల్ కోర్సెస్ పైన త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఉంది ప్రతి ఒక్క సబ్జెక్ట్ పైన. మళ్ళీ ఫుల్ గా కావాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఉంది. మీకు యాప్ లో ఏ కూపన్ అవసరం లేదు, డైరెక్ట్ గా ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది, మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ సో మీకు చూడొచ్చు మిషన్ నిర్వాణ అని చెప్పేసి డే టు డే షెడ్యూల్ అంతకుముందు అండ్ టెస్ట్ సిరీస్ పద్నాలుగు, కానీ ఇక్కడ ఎగ్జామ్స్ ఏమో సిక్స్టీన్ టెస్ట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి యాప్లో. చూడండి, ఆల్రెడీ చాలా మంది మిషన్ నిర్వాణాన్ని ఫాలో అవుతున్నారు, కొంతమందికి సెట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ వందకు పైగా minimum to minimum hundred plus days ఉంది. సో డే వన్ ఏం చదవాలి, డే టూ ఏం చదవాలి, డే త్రీ ఏం చదవాలి, చూడండి ఈ టెస్ట్స్ అన్ని మీకు ఇస్తాను. ఈ టెస్ట్స్ మీకు అవైలబుల్ ఉంటాయి. ఏ రోజు ఏం చదవాలి దానికి రిలేటెడ్ మెటీరియల్ మీకు అవైలబుల్ ఉంటుంది. చూడండి day two, day three, day fourteen, day fifteen. So చూడండి day twenty three, so day thirty two, and చూడండి day forty one. Almost fifty days, యాభై రోజుల ప్లాన్ యాప్లో పొందుపరచబడి ఉంది. సో ఇప్పటి నుంచి మీరేం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ డే వన్ ఏం చదవాలి, సో డే టూ ఏం చదవాలి చూడండి మీకు ఇక్కడ క్లియర్గా. సో చూడండి two hours video classes one hour material, three hours video classes one hour material, two hours video classes. మీరు ఇక్కడ చూడండి two hours video classes one hour material, electoral reforms three hours video classes one hour material. So ఇక్కడ నేను చూడండి A P history test one and half hour, one one hour fifteen minutes, మళ్ళీ one hour fifteen minutes explanations, three hours. So ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అండ్ సిలబస్ మొత్తం అయిపోయిన తర్వాత ప్రతి ఫ్యాకల్టీ తోటి ఎంసీక్యూ ఎక్స్ప్లెనేషన్ సిరీస్, జగదీష్ సార్ది సపరేట్ గా, పాలిటీ సపరేట్ గా, ఎకానమీ సపరేట్ గా, హిస్టరీ సపరేట్ గా, అన్ని కూడా ఎంసీక్యూ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా నేను తొందరలో లాంచ్ చేయబోతున్నాను. సో అండ్ చూడండి గైస్, ఇది test series schedule almost April twenty eighth కు స్టార్ట్ చేశాను. ఇంకా చాలా మంది సిలబస్ అయిపోయినాక రాద్దాం అనుకున్నారు. ఈ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో దీన్ని మన నవంబర్ Date November second week exam అన్నట్టు రెఫరెన్స్ గా తీసుకొని దీన్ని మళ్ళీ రీఫ్రేమ్ చేస్తాను. సో ఓన్లీ టెస్ట్ సిరీస్ పైన కూడా టూ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నాను. అండ్ ఇదే టైంలో మళ్ళీ చెప్తున్నాను, పాలిటీ ఓల్డ్ వీడియోస్ అంతకుముందు ఈ బైలింగ్వల్ క్లాసెస్ కాకుండా అంతకుముందు రికార్డ్ అయింది. సో అది కూడా పూర్తి స్థాయిలో అయిపోయింది. English medium only ninety nine rupees, Telugu medium only forty nine rupees. So కొత్తది కాదు, పాతవి. ఎందుకు అలా ఇస్తున్నారు అంటే సో ఆల్మోస్ట్ కొంచెం బ్యాక్, కానీ కంటెంట్ మాత్రం అద్భుత అద్భుతంగా ఉంటుంది. కరెంట్ అఫైర్స్ మీకు ఉండదు, కరెంట్ అఫైర్స్ సపరేట్గా మీరు చూసుకోవచ్చు, ఇవి చూస్తే సరిపోతుంది. సో ఇది అంతకు ముందే పెట్టాను ఆఫర్, వేలాది మంది విద్యార్థులు కొన్నారు. ఇంకొక టూ డేస్ కూడా ఈ ఆఫర్ని కంటిన్యూ చేస్తున్నాను. So English medium ninety nine, Telugu medium forty nine. So అన్ని ఇండివిజువల్ కోర్సెస్ పైన three hundred rupees discount, full course పైన five hundred rupees discount and test series పైన కూడా two hundred rupees discount. So చూడండి, సో ఇది మొత్తం నేను చెప్తున్న పాయింట్. అండ్ ఇది so as I told you, exam postpone అయింది, ఏం కంగారు పడకండి, టైం వేస్ట్ చేయకండి. సో ఫస్ట్ మీలో జరిగేది, మీలో రాబోతుంది ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ లేజినెస్, ఒక కైండ్ ఆఫ్ కేర్లెస్నెస్. ఇదే టైంలో మీరు తప్పుదారి మళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తెలంగాణలో కూడా ఇలాంటి సీన్స్ రిపీట్ అయ్యాయి. పోస్ట్ పోన్ ఒక్కసారి అయింది, మళ్ళీ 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 అవుతూ వస్తున్నాయి. దయచేసి చెప్తున్నాను, ఇంకొకసారి ఎగ్జామ్ పోస్ట్ పోన్ కావాలి అని ఆలోచన పెట్టుకోకండి. మీ జీవితాలు మీరే ఆ ఇబ్బందుల్లో పెట్టుకోకండి. సో ఆల్మోస్ట్ ఎగ్జామ్ నవంబర్లో కన్ఫర్మ్, కొంచెం నవంబర్ సెకండ్ వీక్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందడుగు వేయండి. ఏవైనా బ్యాడ్ సైన్స్ వస్తే కొంచెం ముందు రావచ్చు. సో లేకపోతే ఆల్మోస్ట్ ఈ టైంలోనే మీకు నేను చాటింగ్లో కూడా చెప్పాను, నవంబర్లో exam hundred percent confirm, exam hundred percent postpone అవుతుంది అని వందలాది మంది స్టూడెంట్స్ మెసేజ్ పెట్టినప్పుడు ఎప్పుడు ఎగ్జామ్ అంటే పెట్టాను. నాకున్న ఇన్ఫర్మేషన్తో ఇది చెప్తున్నాను. మళ్ళీ దయచేసి మిమ్మల్ని పక్కుదా పక్కదారి పట్టించడానికి కాదు, ఒక సమాచారం ఇచ్చి ఒక డేట్ అనేది వస్తే మీలో కాన్ఫిడెన్స్ వచ్చి ఎగ్జామ్ ఒక లెవెల్లో ప్రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇది చెప్పాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో మీకు మేలు కొల్పుతుందని అనుకుంటున్నాను. దయచేసి ర్యాబిట్ లాగా లేజీగా ఫీల్ అయ్యి నిద్రపోకండి, డ్రౌజీగా ఉండకండి. టార్టాయిస్ లాగా మెల్లిగా ఇట్ అంటే ఆ అంటే ఎంత స్లోగా వెళ్ళినా కూడా ప్రాబ్లం ఉండదు. నువ్వు రోజుకి మూడు గంటలైనా చదువు, రోజుకి నాలుగు గంటలైనా చదువు. ఇంకొకటి ఆపర్చునిటీ ఏంటంటే ఆ హౌస్ వైఫ్స్కి, జాబ్ హోల్డర్స్కి, ఇన్ని రోజులు హౌస్ వైఫ్స్ జాబ్ హోల్డర్స్ చాలా ఇబ్బంది పడ్డారు. సో ఇప్పటి వరకు నేను ఈ సెవెన్ ఫిఫ్టీ డేస్ స్ట్రాటజీ ఏదైతే ఉందో అది ట్వెల్వ్ అవర్సే కదా నేను పెట్టింది. ఇప్పుడు దీన్ని నేను సిక్స్ అవర్స్కి కూడా క్యాలిక్యులేట్ చేసి ఇంకో వీడియో చేస్తాను. ఇది హౌస్ వైఫ్స్కి, జాబ్ హోల్డర్స్కి హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతుంది. అది కూడా మిషన్ నిర్వాణలోనే ఇంక్లూడ్ చేస్తాను. ఫుల్ కోర్స్ తీసుకున్న వాళ్ళకు ఈ ట్వెల్వ్ అవర్స్ డైలీ షెడ్యూల్ మీకు వస్తుంది and six hours daily schedule కూడా మీకు వస్తుంది. ఇది హౌస్ వైఫ్స్, జాబ్ హోల్డర్స్, ఇదేమో ఫుల్ టైం ఆస్పిరెంట్స్. ఓకేనా? So that's all. ఇంకాస్త ఏం అప్డేట్స్ ఉన్నా మీకు అప్డేట్స్ ఇవ్వడానికి ఎప్పటికప్పుడు రోహిత్స్ అనాలిసిస్ ముందుంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు ఏపీ ఇటు తెలంగాణ, రెండు రాష్ట్రాల్లో నుంచి వేలాది మంది విద్యార్థులు చాలా చాలా అద్భుతంగా ఆదరిస్తున్నందుకు నేను చాలా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా బయట కనబడ్డా కానీ, అంటే ఓన్లీ ఏపీ ఓన్లీ తెలంగాణ అన్నట్టు కాకుండా సమానంగా ఆదరిస్తున్నారు. సో నన్ను కానీ, నా ఫ్యాకల్టీ టీంని కానీ, సో జగదీష్ సార్ని కానీ, చోటి ప్రభాకర్ సార్ని కానీ, హిదాయతుల్లా సార్ని కానీ, రమణ సార్ని కానీ, దత్తు సార్ని కానీ, వీళ్ళందరి కంటెంట్ అద్భుతంగా ఉంది, సో చాలా నేర్చుకున్నాము అనే వాళ్ళు కూడా ఎంతో మంది. కొంచెం సిలబస్ కొంచెం వెనుకబడ్డా ఈ ఎగ్జామ్ పోస్ట్ పాన్ మైండ్లో ఉండేసరికి కొంచెం లేట్ అయింది. బట్ జూలై ట్వంటీ ఎయిత్ ఏదైతే ఏపీపీఎస్సీ అఫీషియల్గా చెప్పిందో జూలై ట్వంటీ ఎయిత్ వరకు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ అయిపోతుంది. ట్వంటీ ఎయిత్ నుంచి టెస్ట్ సిరీస్, ఎంసీక్యూ ఎక్స్ప్లెనేషన్స్ ఇవన్నీ మీకు ఇస్తూ ఉంటాం. Thank you, thank you guys. First time ఛానల్కి విజిట్ అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.